Hi friends, good evening. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు ప్రధాన తెలుగు దినపత్రికల్లో టెట్ ఎడిట్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో వారు ఇచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, టెట్ ఎడిట్ ఆప్షన్లకు ఛాన్సు ఈ నెల ఇరవై రెండు వరకు అవకాశం, ఒక లక్ష ఇరవై ఆరు వేల అరవై రెండు దరఖాస్తులు. అంటే టెట్ ఎగ్జామ్కి ఇప్పటి వరకు అప్లై చేసిన వాళ్ళకి మొత్తం కూడా ఒక లక్ష ఇరవై ఆరు వేల యాభై రెండు అరవై దరఖాస్తులు అరవై రెండు దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఇరవై వరకు అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఇవ్వడం జరిగింది. టెట్ అప్లికేషన్లో తప్పుల సవరణకు ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు అవకాశం కల్పించినట్లు అధికారులు తెలిపారు. ఫ్రెండ్స్, ఏంటంటే ఎవరైతే ఈ యొక్క టీజీ టెట్ అప్లై చేశారో ఆ అప్లై చేసినటువంటి అప్లికేషన్ ఫామ్లో ఏమైనా మిస్టేక్స్ కనుక ఉన్నట్లయితే, ఎడిట్ చేసుకోవాల్సినటువంటి అంశాలు ఏమైనా ఉన్నట్లయితే దానికోసమని మళ్ళీ అవకాశం కల్పించినట్టుగా అధికారులు అయితే తెలుపుతున్నారు. ఈ మేరకు స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ నరసింహారెడ్డి శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవైవ తేదీ వరకు టెట్ పరీక్ష కోసం అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పించినట్టు కూడా వారు పేర్కొన్నారు. అంటే ఎవరైతే టెట్ ఎగ్జామ్ కోసం ఇంతవరకు అప్లై చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఈ నెల ఇరవై వరకు అప్లై చేసుకోవడానికైతే అవకాశం కల్పించిండ్రు. ఇక ఎడిట్ ఆప్షన్ మాత్రం ట్వంటీ సెకండ్ వరకు ఇచ్చిండ్రు. సో ఇంకా ఏమైనా వివరాలు కావాలనుకున్నట్లయితే W W W dot school education dot Telangana dot G O V dot in వెబ్సైట్ని పరిశీలించాలని కూడా వారు చెప్పడం జరిగింది. ఇంకపోతే మనకు టెక్నికల్ సమస్యలు కూడా వస్తుంటాయి కాబట్టి ఈ టెక్నికల్ సమస్యలు ఎవరైతే ఫేస్ చేస్తున్నారో సో వాళ్ళు seven zero three two nine zero one three eight three seven zero three two nine zero one three eight three, అదేవిధంగా nine triple zero seven five six one seven eight నెంబర్లకు కూడా వర్కింగ్ అవర్స్లో అంటే morning ten thirty to evening five వరకు కూడా కాల్ చేసి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది అప్లై చేస్తున్నప్పుడు ఎక్కువ మంది అభ్యర్థులు అప్లై చేస్తుండడం వల్ల సర్వర్ డౌన్ ఉండడం వల్ల ఒక్కోసారి కొన్ని వాళ్ళు అంటే సబ్మిట్ చేసినప్పుడు అవి సేవ్ కాకపోవడం, ఇంకా ఏదైనా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నట్లయితే ఈ వర్కింగ్ డేస్లో వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే పొందవచ్చునని వారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా టెట్కు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఉంది. అదేంటంటే టెట్కు టీ షార్ట్ డిజిటల్ కంటెంట్, అంటే టీ షార్ట్ వాళ్ళు డిజిటల్ కంటెంట్ని వాళ్ళు ప్రిపేర్ చేసినట్టుగా చెప్తున్నారు. దరిదాపు వాళ్ళు ఒక రెండు వందల రోజులు అంటే టూ హండ్రెడ్ డేస్ మొత్తం కూడా Fif two hundred days two hundred episodes fifty days వాళ్ళైతే ప్లాన్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనివల్ల గతంలో కూడా టీశాట్ వాళ్ళు ప్రసారం చేసినటువంటి టెట్, డిఎస్సి, అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నిరుద్యోగ అభ్యర్థులకు ఎంతగానో ఉపయుక్తంగా ఉందని చాలామంది అభ్యర్థులు కూడా చెప్పడం జరిగింది. గత ప్రభుత్వాల్లో కూడా టీశాట్ వారు ఈ యొక్క గ్రూప్స్ ఎగ్జామినేషన్స్కి, అదేవిధంగా డిఎస్సి, టెట్కి సంబంధించి కూడా వారు ప్రసారాలు చేయడం జరిగింది. సో ఈ ఈ ఈసారి జరిగేటువంటి టెట్ కూడా టీశాట్ వాళ్ళు డిజిటల్ కంటెంట్ ప్రిపేర్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ ప్రసారాలు అనేటువంటివి ఈ రోజు నుంచి నాలుగు గంటల పాటు బ్రాడ్కాస్ట్ అయితే అని కూడా వారు తెలియజేయడం జరిగింది. యాభై రోజులు రెండు వందల ఎపిసోడ్లు టెలికాస్ట్ చేస్తారని ఈ యొక్క టీశాట్ సిఇఓ వేణుగోపాల్ రెడ్డి గారు వెల్లడించడం జరిగింది. సో వారు ఏం చెప్పారంటే ఈ నెల పదిహేడు నుంచి యాభై రోజుల పాటు రెండు వందల ఎపిసోడ్లు ప్రచారం చేస్తున్నట్టు చెప్తున్నారు. అదేవిధంగా ప్రతిరోజు నాలుగు గంటల పాటు ప్రత్యేక ప్రసారాలు ఉంటాయని వారు చెప్పారు. General science, chemistry, biology, E V S, మ్యాథ్స్తో పాటు ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి డిజిటల్ క్లాసులు కూడా ప్రచారం చేయనున్నట్టు వాళ్ళు సూచించారు. అభ్యర్థులు వీటిని సద్వినియోగం చేసుకోవాలని కూడా సూచించారు. తాము ప్రసారం చేసేటువంటి ప్రత్యేక కంటెంట్ టీశాట్ శాటిలైట్ ఛానళ్ళతో పాటు టీశాట్ యాప్, యూట్యూబ్లోనూ అందుబాటులో ఉంచుతామని ఆయన పేర్కొన్నారు. అంటే దీనికి సంబంధించినటువంటి ఎపిసోడ్స్ ఏవైతే వస్తుంటాయో ఇవన్నీ యాప్ ద్వారా కూడా పొందవచ్చు. అదే టీశాట్ సంబంధించిన వెబ్సైట్ నుంచి కూడా మనం తీసుకోవచ్చు అని వారు చెప్పడం జరిగింది. నిరుద్యోగ అభ్యర్థి అభ్యర్థినీలు అభ్యర్థులు అందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. చూస్తూనే ఉండండి Sun nine education channel. It is a direction for everyone.